అట్లాంటి వ్యక్తి మోషే కంటే గొప్ప ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు. ఆయన ఏం చేశాడు తెలుసా? ఈ లోకానికి వచ్చినప్పుడు అనేకులు క్రయధనముగా, తిమోతి 1:10 ఇస్తే, పాపులు రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకం వాక్యం నమ్మదగిన యోగ్యమైనది. వాక్యము హృదయపైన దాపెట్టుకున్నామా? ఒకసారి ఆలోచించండి ప్రియులారా. అందుగురించే మోసం చేసేవాడు నా ఇంట నివసింపరాదు కదా. చూడండి ప్రియులారా, మాలకి గ్రంథం ఎందుకు మోసం చేస్తున్నారంటే ఈనాడు మాలకి గ్రంథం చాలామంది మాలకి గ్రంథం చూస్తే మాలాకి గ్రంథము 3వ అధ్యాయము చూడండి. ఆనాడు ఇశ్రాయేలు ధిక్కరించారు దేవుని మాటలు. 7 నుంచి చదవండి. ఎందుకు శాపగ్రస్తులు అన్నారంటే దేవుని మాటల్ని పక్కన పెట్టి దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వకుండా, ధనాన్ని దినాన్ని దేవునికి ఇవ్వకుండా వారు శాపగ్రస్తులుగా ఉన్నారని ఆనాడు మలకీ ప్రవక్త చెప్పాడు. మలకి గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం.
మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనిన వాటిని త్రోసివేసి
నా కట్టలను గైకొనక వాటిని త్రోసివేసినారంట. ఆనాడు త్రోసివేశారు, దేవుని ఆజ్ఞలు పక్కన పెట్టినారంట.
అయితే మీరు నా తట్టు
అయితే అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల,
నేను మీ తట్టు తిరుగుదును.
నేను మీ తట్టు తిరుగుతానంట దేవుడు చెప్తాడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, దేని విషయములోను తిరుగుదుమని మీరందురు.
అందుగురించే ఇక్కడ ఎన్నో వచనం అంటే ఈ జనులు నా యొద్ద దొంగిలి, 9వ వచనం చదవండి.
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించుచు ఉన్నారు.
ఈ జనులందరూ
మీరు శాపగ్రస్తులై
మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
నా మందిరములో
నా మందిరములో ఆహారం ఉన్నట్లు 10వ భాగము
10వ భాగమందుయు మీరు నా మందిరపు వీధిలోనికి తీసుకుని రండి.
తీసుకుని రండి.
దీని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశము వారి కిండ్లను విప్పి పట్టజాలనంత
దీనిని చేసి మీరు నన్ను శోధించినట్లయితే విప్పి పట్టజాలని దీవెన కుమ్మరిస్తానంటాడు. ఎవరు? మీకే. మరి ఏం చేయాలా? ఊరికే వచ్చి ప్రార్థనకు వచ్చి మనం ఎవరు చేయరు, పని చేయరు కదా. ఆనాడు ఎట్టి చాకరీ చేసాము 50 ఏళ్ళ కింద. అప్పుడు ఎవరు అంబేద్కర్ లేనప్పుడు మూతికి ముంత గంట చెంబు కట్టేవాళ్ళు. ఈరోజు అంబేద్కర్ మనకు ఆర్టికల్ 25 ఇచ్చి మనకు బైబిల్ మిషనరీ వచ్చి మనం చేసి ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నాము. కుర్చీ మీద ఫ్యాన్ల కింద లైట్ కింద కూర్చున్నా కూడా మరి ఇప్పుడు దేవుని పని చేస్తున్నామా లేదా? న్యాయంగా మనం ప్రశ్న వేసుకోవాలి చాలు కదా. నీవు నా మందిరానికి నువ్వు ఈ పొద్దు 100 రూపాయలు తీసి పక్కన పెట్ట, 100 రూపాయలు తీసి ఒక చలో మంది చేపట్టి ఎంతోమంది ఈ బేతెల్ చర్చి ఉంది కదా, వాళ్ళు ఏమంటారు తెలుసా? నువ్వు ఈ పొద్దు చేసావు ఖచ్చితంగా ఆ చర్చి ఇప్పుడు బేతేలు దశమ భాగం మీకు ఖచ్చితంగా ఒక్క ఆదివారం రాకుండా వచ్చి ఇంటికి అందరూ వస్తారు. అబ్బో, ఒక ఆదివారం మిస్ అయితే ఇంటికి అందరూ వస్తారు, నువ్వు భయపడిపోయేస్తారు. దేవునికి ఇచ్చే విషయంలో నమ్మకం ఉన్నారు, దేవుని స్తుతించే విషయంలో నమ్మకం ఉన్నారు, పాట పాడే దాంట్లో అన్ని విషయాలు. కాబట్టి దేవుని అది నువ్వు ఎక్కడున్నా కూడా, నువ్వు యా గొంతులో ఉన్నా వెతుకుంటూ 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 వస్తానంట. నేను బ్రతుకు దినాలు కృపాక్షేమం నా వెంట వచ్చును, ఆశీర్వాదములు వెతుక్కొని వస్తాయంట. ఉరికాట ఉరికాట పారాట నువ్వు ఎక్కడుండో నిన్ను వెంబడించి నిన్ను ఆశీర్వదిస్తాయంట కదా. ఒక అబ్రహాముని ఆశీర్వదించినట్ల నిన్ను దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏమంటే నీలో సత్క్రియలు కావాలా కదా. సత్క్రియలు కలిగి ఉన్నారు. ఏంటంటే అందుగురించే దశంభాగం దేవుని సొమ్ము, దశంభాగం కాదు, అంతగా డబల్ ఇచ్చి దేవునికి శోధించాలంట. ఏం శోధించాలా? దేవునికి ఇచ్చి శోధిస్తే పట్టజాలంత ఆశీర్వాదం ఇస్తాడు కదా. హల్లెలూయా. మనం చేస్తున్నామా? ఈరోజు కొంతమంది దొంగలుగా మిగిలిపోయినారు, కొంతమంది నామకరంగా కదా. చాలామంది సంఘాల్లో దేవునికి మహిమకరంగా, దేవునికి ఇష్టకరంగా, దేవునికి పేరు తెచ్చేవారుగా తెచ్చుకోకుండా నా పేరు రావాలా, నా పేరు రావాలని, నాను సంఘ పెద్ద కావాలా, నేను పెద్ద పెద్ద రెవరెండ్ కావాలా, నేను క్యాషియర్ ఉండాలా, పెద్ద పెద్ద సంఘాల్లో కొట్టాడు పెట్టి లాస్ట్కి అనేక విషయాల్లో సమస్యలుగా తయారైపోతున్నారు. ఇది అట్లా కాదు. చిన్న సంఘము దేవుడు పరిశుద్ధాత్మ దేవుడే మనకు పెద్ద కదా, ఒక బాస్, ఒక లీడర్ కదా. పరిశుద్ధాత్మ దేవుడు ఏమైతే చెప్పాడో మనమంతా పాటించాలా. నేను కానీ నువ్వు కానీ మనమంతా ఎవరు చేయాలా? నాకు కసు కొట్టే ఉద్యోగం దేవుడు ఇచ్చాడు, లైట్ వెలిగించే పని నాకు ఇచ్చాడు, మైక్ పెట్టే ఉద్యోగం ఇచ్చాడు, కసువు కొట్టి చేపలు పట్టే ఉద్యోగం ఇచ్చాడు. ఎవరికని తెలుసా? ఎవరైతే తన్ను తాను తగ్గించుకుంటాడో వారిని హెచ్చరిస్తానంటాడు. మీరు తగ్గించుకుంటున్నారా, హెచ్చించుకుంటున్నారా? దేవుని సన్నిధానం సత్క్రియలు, కసు కొట్టే పని కదా. టైం ఎంత తెలుసా? ఈరోజు టైంకి ఎంతకు వచ్చాము? ఏమైనా ఒక కూలి పోతే ఏమ్మా ఈ టైంకి వస్తే రేపు రావద్దంటారా లేదా? ఈరోజు మనము దేవుని సన్నిధానంలో మనకు తండ్రి, ఆత్మల కన్న తండ్రి దేవుడు ఏం చెప్తున్నాడు? నమ్మకస్తులు అని నేను కనిపెడతాను అంటాడు. మరి నమ్మకం కలిగి ఉండాలి కదా మనం. నమ్మకం ఉంటే మెండైన దీవెనలు ఇస్తాడు. అందుగురించే దశమభాగం కంటే దేవునికి ఎంతో మంది ఇచ్చారు కదా. దశమభాగం కంటే పౌలు సత్యంగా ప్రాణాలే పోగొట్టుకున్నారు వారు. ఈరోజు దశమభాగం కాడ కొంతమంది నీకు ఈ స్థితిలో ప్రార్థన ఎంత చేస్తున్నాం, దేవునికి ఎంత ఇస్తున్నాము, దేవునికి పరిచర్య ఎంత చేసాం? దశమభాగం ఇవ్వాలా, పరిచర్య చేయాలా, పని చేయాలా, కరపత్రికలు పంచాలా, అలసిపోవాలా. ఎవరికి అలసిపోవాలి తెలుసా? మన ఇంటి పనికి అలసిపోతా, బా ఈరోజు పని చేసి అలసిపోయినా అంటారు కదా. దేవుని సేవలో అలసిపోయి సొలిసిపోతే దేవునికి రాత్రి నా కుమారుడు అలసిపోయావు కదా, నిన్ను పొద్దున నీ పనికి జబుగ్గా లేపి హో సోమవారం శనివారం ఉల్లాసము, ఆనందము, నీకు యాక్సిడెంట్ కాకుండా, నీకు రోపాలు రాకుండా, నీకు రొప్పులు రాకుండా, నీకు బాధలు రాకుండా, నీకు బలము, రెక్కి బలం ఇస్తాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుగురించే నీ రాబడంతలో ప్రథమ ఇచ్చి యెహోవాను ఘనపరచుము అంటాడు. ఇస్తున్నామా? దేవుని సన్నిధానికి క్రమంగా వచ్చేవారము ఉన్నామా లేదా? దేవుని సన్నిధానికి క్రమంగా రావాలా? దేవుని సన్నిధానం. అందుగురించే నిన్న దరిదాపు కర్ణాటక 100 మంది పాస్టర్ మీటింగ్లో బలంగా చెప్పినాడు, దేవునికి ఇవ్వకున్నవాడు దేవుని సన్నిధి ఈ ప్రపంచం వాడు ఎంతటి మనగాడైనా ఎంతటి కోటీశ్వరుడైనా బాగుపడలేరని లేఖనం చెప్తుంది కదా. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిసం, నమ్మని వానికి శిక్ష. మరి సువార్త ప్రకటించే వారికి నీ ధనం ఖర్చు పెట్టాలా, నీ సమయము, నీ ధనము, నీ బలము, నీ ఆయుష్, ఇవన్నీ ఆయనకి అర్పించాలి కదా. అందు గురించి ఎలాంటి వాళ్ళు కావాలా? దేవునికి ఎలాంటి వాళ్ళు కావాలా? ఒక పౌలు వలె, ఒక మోషే వలె, ఒక హన్న వలె, ఒక స్తెఫను వలె కదా. వాళ్ళ చరిత్ర చదివితే మనము బహు బలంగా ఉద్రేకం, ఉల్లాసం వస్తుంది పిల్లరా. ఒకసారి ఆలోచించండి. అందు గురించి చూడండి, మాల గ్రంథం 3వ అధ్యాయం చూడండి, 16వ వచనం చదవండి. ఏముందంటే, 16వ వచనం చదవండి.
16.
16వ వచనం.
అప్పుడు యెహోవా అప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
అప్పుడు యెహోవా, చెవియొగ్గి ఆలకించెను.
మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి
యెహోవా యందు భయభక్తులు కలిగి వలన
ఆయన నమ్మిన
ఆయన నామమును స్మరించు వారికి జ్ఞాపకార్థము.
స్మరించు వారికి
నీ రికార్డు ఎవరితో ఉంటుందో తెలుసా? మన రికార్డు, భూముల రికార్డు ఎక్కడ ఉంటుంది? ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటుంది కదా రికార్డు. నీ ఆత్మ 70 ఏళ్ళు బతుకు, నీ రికార్డు అంతా ఆయన దగ్గర ఉంటుంది. నిన్ను రాసుకుంటాడు. నువ్వు చేసింది, ఎంత తిండి తిన్నావు, ఎంత పండుకుని ఉంటాడు. లాస్ట్ మాట అదే మాల గ్రంథం 4వ అధ్యాయము 2వ వచనం. నువ్వు దేవుని గురించి నిలబడితే, దేవుని స్మరిస్తే, 4వ అధ్యాయం 2వ వచనం, 2వ వచనం చదవండి మలాకి. నీవు ఆయన కొరకు జీవిస్తే నా కుమారుడా, నిన్ను బలంగా సాధనాలుగా వాడబడుతున్నట్టు. నువ్వు మాల గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం చూడండి పిల్లరా.
అయితే నా నామమందు భయభక్తులు కలిగిన వారు
అయితే నా నామమందు భయభక్తులు గల వారగు మీకు నీతి సూర్యుడు నీతి సూర్యుడు ఉదయించును.
నీతి సూర్యుడు ఉదయించును. అతని రెక్కలు
అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులేస్తారు.
క్రొవ్విన దూడను
ఎప్పుడంట? నువ్వు క్రమం పాటించినప్పుడు నీకు ఆశీర్వదిస్తాడు. చూడండి, ఒక్కసారి ఆలోచించండి పిల్లలు. గంతులు, గంతులు, నీకు 70 ఏళ్ళు ఉన్న గంతులు వేస్తావు. ఎప్పుడు? సమయాన్ని, ధనాన్ని, దినాన్ని, దేహాన్ని ఇవన్నీ ఆయన సమర్పించుకున్నప్పుడు. రోమా 12, పరిశుద్ధమును దేవునికను సజీవయాగము సమర్పించుకోవాలి ప్రియులు కదా. అందుగురించే ఈ యొక్క సమయంలో పరిశుద్ధాత్మ చెప్తున్నాడు నాకు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. అందుగురించే ప్రతి ఒక్కరు నెలకు మనం కష్టాలు 1000 రూపాయలు సంపాదించుకున్నామా, ఆ సంపాదనలో దశమ భాగం దేవుని సన్నిధానం కదా. ఇలాంటి కవర్లు తెచ్చి ముందుకు పెడితే మనకు ఆ కవర్లు తీసి వచ్చిన సేవకులు వచ్చినప్పుడు సేవకులు మీటింగ్ పెట్టడానికి భోజనాలు వాళ్ళకి కానుక సమయం ఎవరు ఇవ్వాలా? దేవుని సన్నిధానం ధనం ఉంటే అనేక విధాలుగా మనం చేస్తున్నాం కదా. మనకు సువార్త పత్రిక 3000 కొన్ని కరపత్రిక చేసిన కరపత్రి కొట్టియడము. ఒక్క 1000 కరపత్రి కొట్టిస్తే 1200 రూపాయలు తీసుకుంటున్నాడు. ఒక్క అలాంటి కరపత్రిక కదా. ఈ కరపత్రి నేను ఒకటి పంచాలా? మేము 10 మంది, ఐదు మంది గ్యాంగ్ ఉన్నాం తెలుసా? రోజు 50 కరపత్రికలు, 20 పోవచ్చు, 100 పోవచ్చు. అలా కరపత్రికలు కొట్టాలంటే మనం ఏం చేయాలా? మలాకి గ్రంథం 3వ అధ్యాయం ప్రకారంగా నా సన్నిధానంలో నింపాలా. నా సన్నిధానం తీసుకొచ్చి నాకు ఇచ్చి శోధించండి కదా. మన ఒక ఆయన 1,00,000 రూపాయలు జీతం, 1,00,000 రూపాయలు తెచ్చి ఇచ్చినాడు. ఆ వడ్డీకి ఇచ్చి బ్యాంకులో వేసి ఇదన్నా సేవ నిమిత్తం కరు. హైదరాబాద్ ఒక ఆయన చెప్పినాడు, 1,00,000 రూపాయలు జీతం వస్తాయి, 5,000 చేసి కరపత్రి కొట్టించి నీకేమన్నా అడుగు, నెల నెలకు ఇస్తానన్నాడు. సార్ నాకొద్దు, నాకు 2 నెలలకు 3 నెలలకు నన్ను ఫోన్ చేయన్నాడు. నీకు ఎన్ని వేల? 5,000 కరపత్రి డబ్బు నేనే ఖర్చు పెడుతున్నాను ప్రార్థన చేయబట్టి. నీకు ఎంత డబ్బు కావాలంటాడు. నాకు డబ్బు వద్దు, నా కొరకు ప్రార్థన చేయండి అంటే, నువ్వు డబ్బు ఇస్తే నన్ను ఏడ మారిపోయి మరి లోక సంబంధంగా మారిపోతాను, నాకు తగినంత ఇయ్యి ప్రభువా. ధనవంతుడికి ఇస్తే నన్ను ఎక్కువైపోతావు, నాకు తక్కువ ఇయ్యొద్దు, ఎక్కువ ఇయ్యొద్దు, తగినంత ఇయ్యని దావీదు అన్నట్ల, సొలొమోను అన్నట్ల. ఎక్కువ ఇస్తే దేవుడు ఎక్కడున్నాడో అని కాదు, తక్కువ ఇస్తే దోచుకుంటాడు, కాబట్టి తగినంత అన్నాడు. అందుకే కరపత్రులు, ఇన్ని కరపత్రులు పంపిస్తాడు, మేము అన్ని భాగాలు కొట్టుకుంటాం. ప్రార్థన చేయబట్టి దేవుడు పుడికిచ్చాడు. విజయవాడ అరుణ జ్యోతి ఆమె కూడా కరపత్రులు కర్నూలు పంపించింది. నువ్వేం ఖర్చు పెట్టుకోవద్దు, నీవు సేవ చేస్తావు, నువ్వు పంచు అని ఆమె డబ్బులు 5,000, 3,000 కరపత్రులు కొట్టి నాకు కొరియర్ కర్నూలు పంపించింది. ఆమె డబ్బులు కట్టింది, ఆమె తెచ్చుకుంటుంది. ఇదంతా దేవుడు తెలుసా? దేవుని కృప, ప్రార్థన కదా. ఎన్ని కరపత్రులు. మరి మనము మన సంఘం ద్వారా నేను ఒక్కోసారి దాపెట్టుకుని అన్ని కొన్ని కరపత్రులు కొట్టిస్తున్నాను. మీరు ఏం చేయాలంటే, మీరు కూడా మన సంఘం అంటే ఏమి? ఇంకో ఫ్యామిలీడా. ఎవరు తెలుసా? ఒక ఉమ్మడి ఫ్యామిలీ. యేసు రక్తంలో కానీ మనం అంతా ఉమ్మడి కుటుంబము ఒక సంఘము. నాకేం పట్టిందిలే, నీ పని ఇదే, నాకేం పట్టిందిలే అని అనుకుంటే సైతానికి చోటిచ్చి వాడు మనకు ఆశీర్వాదం రాకుండా మనసు మీద సైతాన్ని పెట్టి సంఘాన్ని విడగొట్టేటట్లు చేస్తాడు. మనం ఒక కలిసి ఐదేళ్ళు పట్టుకుంటే ఒక వస్తువును గట్టిగా పట్టుకుంటాం, ఒకేతో పట్టుకుంటామా? అందుగురించే సంఘటనగా పనుకోండి, సంఘటనగా ప్రచారం చేయండి. బేతేలు మొత్తం ఊరు మంది పోతారు సువార్తకి. నన్ను పిలుస్తారు, నేను టైం ఉంటే నాను కూడా జంప్ అవుతాను సంఘంలోనికి. ఒక కమాండర్, ఒక క్రీస్తు సైనికుడి వలె పనిచేయాలి కదా. సచ్చినా ఆయన కొరకే, బతికినా ఆయన కొరకే, వారికి నరికేసినా దేవుని కొరకు పౌలు వలె ఆయన చంపేసినారు, దేవుని కొరకు బతికి మహనీయుడు కదా అంటాడు. బ్రతుకుట క్రీస్తు, చావైనా లాభం. అలాంటి నమ్మకం బతకాలి. ఎన్నాళ్ళు బతాం? 10 ఏళ్ళు, 5, రేపే రావచ్చు. ఈ రోజే మన లాస్ట్ దినం అనుకోవాలా. అలాంటి బతుకు భయభక్తి ఉండాలి కదా. అందుగురించి భూమి మీద మీ కొరకు ధనం కూర్చుకోవద్దు, పైనున్న వాటిని వెతకండి అని యేసు స్వామి పలికాడు కదా. అంటే కుటుంబాన్ని చూసుకోవద్దని లేదు, కుటుంబాన్ని చూసుకోవాలా, తండ్రి అయిన దేవుడు చెప్పిన ఆజ్ఞలు పాటించాలి. అందుగురించే అయితే కృపను గూర్చి, న్యాయం గూర్చి నేను పాడెదను. నువ్వు జనాల్లో కేక వినిపిస్తావా?
నీ చుట్టుపక్కల ప్రజలు ఎంతోమంది నశించిపోతున్నారు. ఏ చర్చికి పోవాలని వాడు దేవుని ఈ చేతిలో 10 మందికి బాప్తిసం ఇచ్చిన చర్చికి రాకుండా సైతాను బంధక కీలుబొమ్మలు మారి నాశనం అయిపోతున్నారు. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి, తలలు వంచండి. మీరు హన్నా వలె బతుకుతున్నావా? ఒక మోషే వలె బతుకుతున్నావా? నమ్మకస్తులనికి మెండైన దీవెనలు. ఒకసారి ఆలోచించండి. ఒకరు మోకరించండి, ప్రార్థన చేస్తాం క్లుప్తంగా. ప్రార్థన చేయండి, ఒకరు ప్రార్థన చేయండి. హల్లెలూయా, స్తోత్రములు తండ్రి. నీ శరీరాన్ని దేవుని గురించి క్రమశిక్షణ పాటిస్తూ గట్టిగా ప్రార్థించండి. హల్లెలూయా. మోకరించండి.
ఎంతో మంది నశించిపోతున్నామయ్యా.
స్తోత్రం.
నీ సన్నిధిలోకి మారు మనసు దయచేయండి. ప్రతి ఒక్క ఆత్మను నడిపించండి నాయన. అయ్యా, మా కుటుంబంలో కట్టండి, శాంతి సమాధానం దయచేయండి. అయ్యా, నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మనిషి లేని పట్టణంలో తండ్రి, 10 తెగులు వచ్చినా మరి మీరు భయపడకండి, నేను మీ గుడారమును సమర్పిస్తున్నానని వాగ్దానం ఇచ్చావు తండ్రి. ఆ ప్రకారం మాకు జీవించేటట్లు మాకు నేర్పించు తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ సిలువ సాటున మొరపెట్టుకుంటామయ్యా. నీ బలమైన రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ దాసుడు విలువైన వాక్యాన్ని మీరు
స్తోత్రం. కళ్ళు మూసుకోండి. స్తోత్రం అయ్యా.
అయ్యా, ఇక్కడ వచ్చిన బిడ్డలపైన మధు భార్య తండ్రి, ఆ బిడ్డలకు కానీ నాయన కుటుంబంలో అయ్యా మన అనారోగ్య సమస్యలు తండ్రి విడిపించండి. నీ బిడ్డలు నమ్మకంగా మరి తండ్రి విశ్వాసంగా నాయన నీ బిడ్డలు వస్తున్నారు. వారి పట్ల మీరు కృప చూపండి, సహాయం చేయండి. అయ్యా, మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని వారు మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. అన్నల పట్ల తండ్రి, చెల్లెళ్ళ పట్ల ప్రభువా.
ఓ ప్రభువా.
నామకారు క్రైస్తవులుగా ఉన్నాం తండ్రి. అయ్యా, మమ్మల్ని క్షమించండి. వందనాలు స్తోత్రాలు చెల్లించుతున్నాం తండ్రి. విరిగి నలిగిన మనసుతో నిన్ను ఆరాధిస్తున్నాం తండ్రి. అయ్యా, పూర్ణ బలముతో నిన్ను ఆరాధిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే అక్కడ నేనున్నానని సెలవిచ్చావు తండ్రి. ఆ ప్రకారం నడిపిస్తున్నావు తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా, గొప్ప దేవుడు, అనేక ఆత్మలు నశించిపోతున్నారయ్యా. వెతికి రక్షించి నీ పాద సన్నిధిలోకి నడిపించండి అయ్యా. అయ్యా, రాలేని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యేసయ్యా, నీ పాదాలు అడుగుతున్నాం. ఆరోగ్య విషయంలో మీకు సమర్పిస్తున్నాం తండ్రి. నీ సిలువ సాటున మొర్రపెట్టుకున్నాం తండ్రి. ఎన్నో సమస్యలు, బాధలు, అవమానాలు, నిందలు తండ్రి. అయ్యా, మరి రేపు దినాన దూకి పోతుండగా శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని దయచేయండి.
స్తోత్రం.
యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము.
ఆమేన్.